Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అవుతున్నాడు. అసలు తను ఫీమేలా, మేలా, గేనా, ట్రాన్సా అని చాలా వరకు కామెంట్స్ ఉన్నాయి. అంటే జనరల్గా అయితే మేము ఇంటర్వ్యూస్ చేసే వరకు లేడీ గెటప్ లేదంటే ట్రాన్స్ వాళ్ళనో అలా ఉంటారు. మరి మీరేంటో నాకు క్లారిటీ లేదు, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని.
క్లారిటీ ఇవ్వడానికి అసలు ఏముంది? What's there to give a clarity about someone?
అన్నారు కదా, ట్రోలర్స్ ఏమంటారంటే వాళ్ళు ట్రోల్ చేయబట్టే నువ్వు ఇంటర్వ్యూకి వచ్చి కూర్చున్నావు అని అంటారు. మళ్ళీ వారికి ఏం సమాధానం చెప్తావు?
If they are getting trolled, వాళ్ళు ఎందుకు ఫేమస్ అవ్వట్లేదు? అయితే వాళ్ళ మొహాలు పెట్టుకుని ట్రోలింగ్ చేసుకోవచ్చు కదా.
ఎవరినైనా ఎలా చేసుకొని ఏం చేస్తారు? మ్యారేజ్ ఎందుకు చేసుకుంటారు? నాకు
Marriage is only for reproduction అని మీరు అనుకుంటున్నారా?
అని నేను అనుకుంటున్నా.
అంటే ఓన్లీ మిమ్మల్ని గంగిరెద్దులాగా ఒకరికి మ్యారేజ్ చేసేసి మీ దగ్గర బిడ్డల్ని కండడానికి మీ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ చేస్తారు.
సిస్టమ్ అలానే ఉంది. ఇప్పుడు వాయిస్ మేల్ ఫీమేల్ రెండు వస్తుంది.
రెండు వస్తుంది.
ఒకసారి మేల్.
హలో.
హలో.
మేల్లోనే ఇంటర్వ్యూ చేద్దాం కొంతసేపు. నీకు ఫ్రెండ్షిప్లో బాయ్సా గర్ల్సా?
ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి <laughs> ఇద్దరే ఉన్నారు ఫ్రెండ్స్ ప్రెసెంట్ అయితే. Because నా స్కూలింగ్ అంతా కూడా మా మదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
నీ లైఫ్లో పెయిన్ఫుల్ అంటే ఏమైనా ఉందా?
మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం నాకు painful.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రోల్ అవుతున్నాడు. అసలు తను ఫీమేలా, మేలా, గేనా, ట్రాన్సా అని చాలా వరకు కామెంట్స్ ఉన్నాయి. సో ఇవాళ అయితే మన ముందు ఉన్నాడు పూర్తి విషయాల్లో తన జెండర్ గురించి కానీ ఇంకా తన లైఫ్ స్టైల్ కానీ. హాయ్ సిద్ధార్థ.
హాయ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
బాగున్నారు. ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
12th.
12th అంటే?
Inter second year BiPC.
12th స్టాండర్డా?
Yeah.
Okay, 12th అంటే ఏమనుకోవాలి? ఓకే, అంటే ఇంకా మీరు స్టడీయింగే అయితే.
స్టడీయింగ్.
జనరల్గా ఇప్పుడు ఈ మధ్య అయితే మొన్నటిదాకా బాగా ట్రోల్ అయ్యారు మీరు.
అవును.
మీ ఫేస్ వరకు ఒక లుక్ ఉంటే మీ బాడీ ఆర్ట్ మాత్రం ఇంకొక లుక్ ఉంటుంది రీల్స్ వరకు చూసుకుంటే. మరి లేడీ గెటప్పా మీరు ఏమన్నా, లేదంటే జెండర్ చేంజ్ ఏమన్నా ఉందా?
ఏం లేదు.
ఏం లేదు. మరి ఏమంటారు, ప్రాబ్లం ఏమంటారు?
ప్రాబ్లం ఏం లేదు. మీకు ప్రాబ్లం ఉన్నట్టు అనిపిస్తుందా?
ఎగ్జాక్ట్లీ.
Why?
ఒక దాంట్లో బియర్డ్ ఉంది,
యా,
అంతా ఉంది, బాయ్ షర్ట్ కూడా ఉంది. ఇంకొక దగ్గరకు వచ్చేసరికి ఇంకా వాయిస్ చేంజ్, మొత్తం చేంజ్, గెటపే చేంజ్.
అంటే జనరల్గా అయితే మేము ఇంటర్వ్యూస్ చేసేవరకు లేడీ గెటప్ లేదంటే ట్రాన్స్ వాళ్ళనో అలా ఉంటారు. మరి మీరేంటో నాకు క్లారిటీ లేదు, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని.
క్లారిటీ ఇవ్వడానికి అసలు ఏముంది? What's there to give a clarity about someone?
Voice కాదు, ఓకే.
Not even voice రైట్గా. లైక్ ట్రాన్స్జెండర్ అవ్వాలనుకోవట్లేదు.
Straight ఒక క్వశ్చన్.
I can guess your questions very well. I don't want be a trans. I don't want be a gay.
లే నేను నాకు Chance ఇవ్వు, నేను క్వశ్చన్ అడుగుతాను కదా.
ఓకే.
జెండర్ ఏంటి?
What do you mean by gender?
మేలా, ఫీమేలా, ట్రాన్సా?
Neither of them.
Okay.
I think myself as a queer. You can be anything you want.
కొంచెం తెలుగులో మాట్లాడితే మా తెలుగు వ్యూవర్స్కి బాగా అర్థమవుతుంది.
క్వేర్ని తెలుగులో ఏమంటారు సీరియస్గా తెలీదు.
ఓకే.
గూగుల్లో కూడా క్వేర్ అనే ఉంది.
ఓకే.
సో మీకు నచ్చినట్టు ఉండడమే క్వేర్ అంటే.
ఓకే.
ఏం ఒక్క అబ్బాయి అమ్మాయి అవ్వాలి అని లేదు, ట్రాన్స్ అవ్వాలని కూడా ఏం లేదు, ఏది లేదు.
ఏది లేదు, కానీ మీకు నచ్చినట్టుగా రెడీ అవుతారు, ఉంటారు, రీల్స్ చేస్తారు, expose కూడా.
That's what the term is. Yeah! I like
ఒక్క నిమిషం, ఎక్స్పోజ్ కూడా.
ఎక్స్పోజ్ ఏం చేయను, స్టోరీస్ వరకు ఉంటాయేమో అంతే. ఏమున్నా ఎక్స్పోజ్?
ఒక్క నిమిషం, నాకు కూడా క్లారిటీ లేదు, ఆగు. ఇప్పుడు ఎక్స్పోజ్ ఉంటే ఏంటి situation?
What do you mean by expose? ఆ వీడియో డిలీట్ అయిపోయి ఉంటుంది.
ఆహా, అంటే నువ్వు పోస్ట్ చేసావు.
I do post some videos.
Okay. నీ ట్రోల్స్ గురించి ఏమంటావు మరి?
ట్రోల్స్ వాళ్ళకి నచ్చినట్టు చేయడమే ట్రోల్స్. 500 ఇస్తే ట్రోల్స్ రిమూవ్ చేసేస్తారు. If you give 500 they will remove the trolls. ఆ పేజ్ వాళ్ళే మెసేజ్ చేస్తారు ఇన్ఫ్యాక్ట్.
మీకు ట్రోల్ చేసే పేజ్ వాళ్ళు మెసేజ్ చేస్తారు.
ఇఫ్ ఈ మెసేజ్ తమ్ ట్రోల్ రిమూవ్ చేశానంటే 500 ఇస్తే ట్రోల్ రిమూవ్ చేసేస్తారు. 100 రూపీస్ అడుగుతారు, 500 అడుగుతారు, డిపెండ్స్.
ఇచ్చారా మరి ట్రోల్స్ రిమూవ్ చేయడానికి?
ఎందుకు ఇవ్వాలి? They are getting content from us. Like వాళ్ళు ఏం చేయట్లేదు, వాళ్ళు కనీసం ఫేస్ కూడా చూపించట్లేదు, ఊరితే ఎడిట్ చేసి పెట్టేస్తున్నారు.
ఆ వీడియో మీకు షేర్ చేసేసి మళ్ళీ మీకు మెసేజ్ పెట్టడమా?
నేను కొందరిని కాంటాక్ట్ అయ్యాను. కొన్ని మంది మంచిగా చేసే వాళ్ళకి ఏం కాంటాక్ట్ అవ్వం, వల్గర్గా చేసే వాళ్ళది రిమూవ్ చేసేయండి అని అడుగుతాం డెఫినెట్గా. అందరు అడిగితే 500 ఇస్తే రిమూవ్ చేస్తాం, 100 రూపీస్ ఇస్తే రిమూవ్ చేస్తాం అంటారు.
రిప్లై ఏమి ఇచ్చారు?
నేను ఇవ్వలేదు, అవసరం లేదని చెప్పాను లిటరల్లీ. ఇప్పుడు ఎలాగో వైరల్ అయ్యేది అయిపోయింది, అయిపోయాకే నా దగ్గర నా వరకు వచ్చేటప్పటికి అది వైరల్ అయిపోతుంది. వాళ్ళు వెంటనే రిప్లై ఏమి ఇవ్వరు, 1 day, 2 days, 3 days, maximum 1 week తర్వాత రిప్లై ఇస్తారు. అంటే అంటిల్ the algorithm అంతా సెటిల్ అయిపోయి వ్యూస్ అన్నీ హైయెస్ట్ రీచ్ వచ్చేసి ఇంకా ఆ వీలు కాకుండా కొత్త ట్రోల్ వచ్చేంత వరకు వాళ్ళు ఏం రిప్లై ఇవ్వరు. ఆ పాత ట్రోల్ తీయడానికి 500 ఇచ్చి నేను ఎందుకు? ఆ మొబైల్ ఉంది, 500 రూపీస్ ఇస్తే ట్రోల్ తీసేస్తాడు. అరౌండ్ 5 million or 4 million views వచ్చున్నాయి వీడియోకి. తనకి ఫాలోయింగ్ 10K నుంచి 20K వరకు వెళ్ళిపోయింది ఒక్క రీల్తో పెట్టాక. ఆ వీడియో తీయడానికి 500 ఇస్తే తీస్తాడు.
యూస్ ఏంటి? He got the followers. Views వచ్చాయి, ఫాలోవర్స్ వచ్చారు, అంతా బాగానే ఉంది. అంతా అయిపోయాక తీసేస్తే ఇంకేంటి? What's the deal if he's removing after the effect? Effect అంతా అయిపోయాక రిమూవ్ చేసి అవసరం లేదు కదా, పని లేదు మెయిన్.
సరే, నీ ట్రోల్స్ వల్ల నువ్వేమైనా ఫేస్ చేస్తావా?
లేదు, because I have a perfectly like very strong support from my family from what I'm doing.
Okay. Me family నుంచి ఏం అంటే ఎఫెక్ట్ ఏం లేదా ఈ ట్రోల్స్ వల్ల కానీ, నీ చేంజింగ్స్ వల్ల కానీ వాళ్ళేం సఫర్ అవ్వట్లే?
నో.
ఫ్యామిలీ గురించి చెప్పాలంటే?
సో మా మదర్ నన్ను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయారు. And my mother have passed out in 2023 November చనిపోయారు డ్యూ టు సర్వైకల్ క్యాన్సర్. మాకు 2 సిస్టర్స్ ఉన్నారు, బోత్ are married.
ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. మరి మీరేంటి? ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి మీరేంటి?
బ్రదరే.
బ్రదరేనా? అంటే క్లారిటీ వచ్చింది జెండర్.
యా, బయాలజికల్ మేలే కాబట్టి యా.
అంటే నీకు నాకు నాలాగానే ఉండాలా, గర్ల్ అయినా పర్లేదు బాయ్ అయినా పర్లేదు, నాకు నచ్చినట్టుగా నేను ఉండాలా అని ఎప్పటి నుంచి అనిపించింది ఆ మైండ్ సెట్కి?
నేను ఎప్పుడూ అలానే ఉన్నాను, నా మైండ్ సెట్ ఏం చిన్నప్పటి నుంచి అంతే.
అంటే చిన్నప్పటి నుంచి అంతే?
యాక్చువల్లీ నాకు మేకప్ అంటే కొంచెం ప్యాషన్ ఉండేది. Because 3 మా ఇంట్లో అందరూ సిస్టర్స్, మా ముగ్గురు మా మదరే కాబట్టి they were quite into that makeup చేసినప్పుడు I was learning అనమాట అట్ the small age నుంచే. సో అని చూసి sometimes I tried it, not on my face, on my mother's. So ఎవరు కనిపించినా I really get inspired అనమాట, మేకప్ వేస్తూనే ఉంటాను. సో కరోనా టైంలో పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందంటే అదే. కరోనా టైంలో అన్నీ చేసేసాను. లైక్ స్టార్టింగ్ ఇన్స్టా వీడియోస్ చూస్తూ ఉండే. సో అప్పటికే నేను ట్రయల్ చేస్తూ ఉంటాను. ఇంకా బెటర్ చేయడానికి మా మదర్ ఫేస్ తీసుకున్నాను అనమాట కొంచెం అప్పటికి తీసుకొని. కరోనా అరౌండ్ 3 లాక్డౌన్ టైంలో ఫుల్గా అసలు చూసిందంతా వైరల్ రీల్ అంతా మా మమ్మీ మీద ట్రై చేశాను, మా అక్క వాళ్ళ మీద ట్రయల్ వేస్తాను. సో ఆఖరికి మా మదర్ ఇంకా లేదు నా మొహం మీద వేస్తే ఊరుకోనంత స్టేజ్ వెళ్ళిపోయింది. So my mother was not okay doing makeup for her.
Okay. Me మదర్తోని makeup trials చేసుకున్నారు. ఇప్పుడు మదరే లేదు కదా, మరి ఎప్పుడైనా గుర్తొస్తుంటుందా?
యా, చాలా గుర్తొస్తారు. Because we have a very strong bonding నేను మా మదర్. ఎందుకంటే 16 ఇయర్స్కి అసలు మా మదర్ని ఒక్కరోజు కూడా వదిలేసి వెళ్ళింది ఎక్కడికి లేదు. కనీసం ట్రిప్కి కూడా మా మదర్తోనే వెళ్తూ ఉంటాను. స్కూల్ ట్రిప్స్కి కూడా మా మదర్ పంపిరు అసలు, ఒక్కటే ఉంటాయి అట్ట అని చెప్పి. సో మా మదర్ చాలా అసలు బాండింగ్ చాలా స్ట్రాంగ్ కాబట్టి బాగా ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి.
ఓకే. నువ్వు ఇలా ఉన్నావు, నీకు నచ్చినట్టుగానే నువ్వు ఉన్నావు అని నువ్వు అంటున్నావు, కానీ నీకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కదా, ఇద్దరు సిస్టర్స్ ఎప్పుడు అనపోతుండేనా ఎందుకు రా అలా ఉన్నావు మంచిగా ఉండు అనేసి?
అలా ఎప్పుడు అనలేదు దేవుడి దయ వల్ల. Because they not got the thought of it. Maybe they are open minded <laughs> నాలాగే. So they never asked me అనమాట, ఇలా ఎందుకున్నావు అలా ఎందుకున్నావు. వాళ్ళు ఎప్పుడు నువ్వు ఎట్లున్నా మా తమ్ముడివే, ఎప్పుడు ఎట్లున్నా నా తమ్ముడివే అని చెప్పి అన్నారు. కానీ ఇలా చేయకురా ఏమంటారో, ఎవరో ఏదో అంటారో అని మా అక్క వాళ్ళు ఇద్దరు చేయలేదు. Because they are also like వాళ్ళిద్దరిది love marriage. So వాళ్ళకు కూడా like we have a very strong bonding నాకు, మా అక్క వాళ్ళకి, మా మదర్కి. సో వాళ్ళు ఎప్పుడేం అడుగుతుండే లేదు.
మీకు ఫేమస్ అవ్వడం అంటే ఇష్టం?
అలా అసలు లేదు. నేను ఇన్స్టా స్టార్ట్ చేసింది because I have a friend who started Instagram. Reels పెడుతుండే, మాటకంటే ఏదో ఒక రీల్స్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాడు. నువ్వు ట్రై చేయి అన్నాడు. అందుకని చెప్పి వచ్చి మీరు నా ఇన్స్టాగ్రామ్ చూస్తే కొంచెమైనా ఏమైనా అనిపిస్తుందా లైక్ ఏదో పెద్ద స్టాండర్డ్గా చేస్తున్నానని? నేను అసలు ఏమీ చేయను, పిచ్చి పిచ్చి చేస్తుంటా. ఫుడ్ తినేదాని నుంచి పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు కూడా మా ఇన్స్టాగ్రామ్లో చూపించేస్తుంటా కొన్నిసార్లు. సో ఏం ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవ్వాలని అస్సలు లేదు.
గోల్ ఏముంది మరి మైండ్లో?
యా, మైండ్లో అయితే ప్రజెంట్ బైపీసీ కంప్లీట్ చేయాలి, సీట్ వస్తే చదువుకోవాలి, లేకపోతే బీబీఏ చేస్తాను అని ప్రజెంట్ అనుకుంటున్నాను.
ఫైనల్గా రీచ్ అయ్యేది ఏంటి? స్టడీ అంటే ఓకే, ఇప్పుడు స్టడీ అవుతుంది.
యా, స్టడీ అవుతుంది. ఫైనల్గా రీచ్ అయ్యేది ఏముంది, ఇంకా స్టడీ చేస్తే జాబ్ రాకుండా ఉంటుందా? That's the life, అంతే కదా.
అంటే బ్యూటిషియన్ అనేది ఇంట్రెస్ట్ కదా అటు side.
That's not beautician, it's makeup artist. Beautician అంటే నేనేం స్కిన్ కేర్ చేయను కదా, ఫేషియల్స్ అవి చేయలేను కదా. So that's makeup artist.
అంటే మీరు ఆ షేవ్, ఆ మేకప్ అవన్నీ చూస్తే చేస్తున్నారేమో అని నేను అనుకుంటున్నా.
బ్యూటీషియనా? లేదు అస్సలు. నేను అసలు కోర్స్ కూడా ఏం తీసుకోలేదు ఇంతవరకు ఆన్లైన్లో. ఎవ్రీథింగ్ నువ్వు గూగుల్లో, యూట్యూబ్లో ఏం చూసినా అన్నీ వచ్చేస్తాయి, ట్యూటోరియల్స్ నుంచి అన్నీ. So I started with using like ₹200 Lakme foundation మా అక్క దగ్గర నుంచి తీసుకొని మొహం మీద అప్లై చేస్తున్నాను. Now I'm using like ₹4,300 foundation కొని దాన్ని కూడా టెస్టింగ్ చేస్తూ ఉంటా. So okay.
Okay. Next ఏంటంటే చాలా వరకు ట్రోలర్స్ ఉన్నారు కదా, ట్రోలర్స్ ఏమంటారంటే వాళ్ళు ట్రోల్ చేయబట్టే నువ్వు ఇంటర్వ్యూకి వచ్చి కూర్చున్నావు అని అంటారు. మళ్ళీ వారికి ఏం సమాధానం చెప్తావు?
If they are getting trolled, వాళ్ళు ఎందుకు ఫేమస్ అవ్వట్లేదు అయితే? వాళ్ళ మొహాలు పెట్టుకొని ట్రోలింగ్ చేసుకోవచ్చు కదా. ఇఫ్ నేను మీకు సింపుల్ అడుగుతున్నాను, you are an anchor, you are a troller, sorry not anchor, you are a troller right now. So నన్ను ఎందుకు ట్రోల్ చేసి నన్ను ఫేమస్ చేయడం ఎందుకు? నువ్వే ఫేమస్ అవ్వు అంతే కదా. Like why can't you be famous? నన్ను ఎందుకు ఫేమస్ చేయాలి? I'm not asking to be famous. నేను వచ్చి అడగట్లే కదా ప్లీజ్ నన్ను ఫేమస్ చెయ్యి అని చెప్పి. You can be a famous కదా. If you can become famous then you can. నేను ట్రోల్ చేయమని అడగట్లేదు. నీకై నువ్వు ట్రోల్ చేసి అడిగితే నేను ట్రోల్ చేశాను కాబట్టి ఫేమస్ అయ్యాడంటే అది what's that correct thing in that?
Okay. నీకు ఫ్రెండ్షిప్లో బాయ్సా గర్ల్సా?
బోత్.
బోత్. ఎవరితో ఎక్కువ ఉంటావు?
అసలు మా మదర్ చాలా రిజర్వ్డ్గా పెంచారు నన్ను చెప్పాలంటే. ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి <laughs> ఇద్దరే ఉన్నారు ఫ్రెండ్స్ ప్రెసెంట్ అయితే. Because నా స్కూలింగ్ అంతా కూడా మా మదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో స్కూలింగ్ కూడా అంతా కొంచెం రెగ్యులర్ అబ్సెంటీస్ అట్లా అయింది అంతే.
ఓకే. నీ వాయిస్ ఫీమేల్ వాయిసేనా, మేల్ వాయిస్ కూడా ఉంటుందా?
యాక్చువల్లీ నా వాయిస్ ఇదే. I have did some online voice conversion therapies with doctor. So now I can change voices.
ఇప్పుడు వాయిస్ మేల్ ఫీమేల్ రెండు వస్తుంది.
రెండు వస్తుంది.
ఒకసారి మేల్.
హలో.
హలో.
మేల్లోనే ఇంటర్వ్యూ చేద్దాం కొంతసేపు.
Yeah, you can. ఎలా నచ్చితే అలానే.
మీ రీల్లో ఇప్పటిదాకా మేల్ వాయిస్ చూపించలేదు కదా?
చూయించున్నాను, చాలా వాయిసెస్లో చూయించున్నాను. మెయిల్ వాయిస్తో చేసిన రీల్స్ ఎప్పుడూ పాపులర్ అవ్వలేదు చెప్పాలంటే.
మేల్లో పాపులర్ అవ్వలేదు.
అవ్వలేదు, I mean troll అవ్వలేదు, because they can't troll కదా మెయిల్ వాయిస్.
ఓకే. మేల్గా వాయిస్ అయినా అంటే నాకు నిజం చెప్పాలంటే గర్ల్గానే ఎక్కువ కనిపిస్తున్నారు మీరు.
Because of nail polish.
Nail polish, ఆ కటింగ్, ఆ హెయిర్.
కటింగే చేయలేదు హెయిర్.
మొత్తానికి మీకు గర్ల్గా ఇష్టం అనుకుంటా ఉండడం.
మీరు అనుకుంటే సరిపోదు కదా.
మరి నువ్వేమనుకుంటున్నావు?
డిపెండ్స్, నచ్చినప్పుడు నచ్చినట్టు ఉంటాను.
ఓకే. అంటే మీ మైండ్ సెట్కి నచ్చినట్టు ఉంటారు.
అంతే. ఆ టైంలో ఏది మంచిగా అనిపిస్తే అదే చేస్తా.
మరి కాలేజ్ స్టూడెంట్ కదా నువ్వు, కాలేజ్లో కూడా ఏం ప్రాబ్లం అవ్వదా?
10th నుంచి కాదు, 8th 9th నుంచి కూడా నేను ఇట్టే ఉన్నాను. My voice was very feminine. ఇంకా నేను 8th క్లాస్లో అనుకుంటా, I mean therapy ఆన్లైన్లో తీసుకునింది. అంతకు ముందు వరకు అంతా చాలా ఫెమినైన్గా ఉండేది వాయిస్, ఇంకా ఇప్పటికంటే ఇంకా ఫెమినైన్ ఉండేది. But I'm very good at studies కాబట్టి మా టీచర్స్ వాజ్ ఆల్సో సపోర్టివ్ కాబట్టి it's okay. So teachers కూడా ఎప్పుడు ఏమి బుల్లింగ్ చేసింది లేదు. ఇంటర్లో ఒకసారి లైట్గా బుల్లింగ్ అయింది విత్ my JL. So అది కూడా ఇంకా ఏం జరగలేదు. అండ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకే నేను వెళ్ళాను in college. Now I'm doing open.
Okay. నీకు ఏ వాయిస్ కంఫర్ట్ ఉంది, మేలా ఫీమేలా?
సో ఎలా చెప్పాలి మీకు, లైక్ 10 to 12 years మీరు ఒక వాయిస్తో మాట్లాడుతున్నారు, సడన్గా now you can change a voice, ఏది చూస్ చేసుకుంటారు?
చిన్నప్పుడుదే కదా.
చిన్నప్పటిదే కాదు, I'm telling you which we will choose.
Female.
కాదు, why? You can change కదా.
చేంజ్ అయినాక అదే.
అదే చెప్తున్నాను, like you are a female with a male voice. 10 years నుంచి 12, 13, 14 years వరకు ఒక వాయిస్ మీరు మాట్లాడుతున్నారు. Now you can change.
Change అయిన వాయిసే ఉంటుంది.
చేంజ్ అయిన వాయిస్ ఎందుకు? లైక్ ఇది అలవాటు అయిపోయింది కదా. చెప్పినంత ఈజీ కాదు అన్నీ అనుకునేస్తే అయిపోవడానికి.
నీ కంఫర్ట్ చెప్పు, నేను అందుకే నిన్ను అడుగుతున్నా.
అదే నేను చెప్తున్నాను, I'm comfortable with both. నిజం చెప్పాలంటే ఏదైనా మాట్లాడగలను నేను, రెండు మాట్లాడగలను కాబట్టి రెండు బాగానే ఉంటాయి.
ఓకే.
ఆపోజిట్ పర్సన్కి ఏది నచ్చుతుంది అనేది కదా మ్యాటర్.
అంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినా తెలుసా, ఇంతసేపు ఫీమేల్లో వాయిస్లో ఇంటర్వ్యూ చేసాం, మేల్ అన్నాను, మళ్ళీ కష్టం అవుతుందేమో చేంజ్ చేపిద్దామని ఆ క్వశ్చన్ అడిగాను.
యా, అలా అస్సలే అలా ఏం లేదు. నేను మీకు అదే చెప్తున్నాను, నేను ఏదైనా కంఫర్టబుల్ అనే చెప్తున్నాను.
కంఫర్టేనా? ఓకే. ఇప్పుడు ఫీమేల్లోనే మాట్లాడుకుందాం.
వాయిస్ డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్పాలా నిన్నేమన్నా వచ్చి?
ఏమొద్దు.
లైక్ నేను సింపుల్ అడుగుతున్నాను, లైక్ చూసారా, now you are getting like ఏదో చెప్పాలో మీకే అర్థం కావట్లేదు.
అంటే
చెప్పినంత ఈజీ అయితే కాదు. When you are suffering బయట వాళ్ళకి బాగానే ఉంటుంది. Like in everybody life, if you are suffering బయట చూసే వాళ్ళకి అంతా బాగానే ఉంటుంది. Inside you are the one who is suffering and struggling for that.
Okay.
So I'm the person now who is struggling. So you are happy and laughing. So మీరు బయట ఇప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తున్నారు. I don't know what's your suffering is. So it happens in everybody.
Okay. మీ రీల్స్లలో స్టార్టింగ్ మొత్తం హాయ్ గైస్ అని వస్తుంటది.
Yeah, అసలు నేను హాయ్ గాయ్స్ అని అన్నిట్లో ఏం చేయను.
same అదే వాయిస్లో అన్నిట్లో ఉంది, అన్నిట్లో ఉంది.
లేదు, అసలు హాయ్ గాయ్స్ అని చెప్పి only for like my makeover videos కూడా, అది కూడా నేను లైక్ ఓన్లీ 10 to 12 ఉన్నాయి. నేను ఎప్పుడో ఒక చేసింది 10 to 12 మేకప్సే లుక్సే ఉన్నాయి దాంట్లో నాకు తెలిసి. పోస్ట్ చేసింది కూడా నాకు తెలిసి అబౌట్ 5 monthsలో I did only like 7 or 8 లుక్స్తోనే ఉన్నాయి. మిగతావన్నీ అబ్బాయివే ఉన్నాయి. డ్రెస్సింగ్ స్టైల్ నుంచి వాయిస్ ఒకటి ఫెమినైన్ ఉందేమో కానీ మిగతా అన్నీ అబ్బాయి ఉన్నాయి. అవన్నీ you will not see. So you are only seeing the one part of the side coin and you are judging.
Okay. And ఇంకొకటి, మీ రీల్స్ చూసి చాలా వరకు చాలా మంది అప్రోచ్ అయ్యారంట కదా, ట్రాన్స్గా చేంజ్ అవుతావా, చేంజ్ చేస్తాం, మా కమ్యూనిటీలో జాయిన్ చేస్తాం.
చాలామంది అప్రోచ్ అయ్యారు.
ఓకే.
అయ్యారు.
వాళ్ళకి మీరేం సమాధానం ఇచ్చారు?
I don't want to be అని చెప్పాను అంతే.
ఓకే.
అంటే నాకు అంత అవసరం లేదని నేను ఫీల్ అవుతాను. అంటే ఒకరి హెల్ప్ అంత అవసరం అయితే లేదు. అండ్ ప్రెసెంట్ నాకు చేంజ్ అవ్వాలని కూడా లేదు. ఫ్యూచర్లో కూడా చేంజ్ అవుతాను అని నేను చెప్పను. అసలు చేంజ్ అవ్వనని చెప్తాను డామ్ షూర్గా.
పక్కా?
పక్కా.
Exactly.
Exactly. <laughs> Maybe after 5 years take an interview or message me, I will be the same.
<laughs> Okay. మీ పేరు, పూర్తి పేరు?
Siddhartha అంతే.
Siddhartha.
And J is my initial. అంటే జే సిద్ధార్థ అని పెట్టడానికి రాలేదు ఇన్స్టాగ్రామ్లో. సో సిద్ధార్థ డబుల్ ఏతో లాస్ట్లో జే అని పెట్టాను అంతే.
నీకు లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయి? ఓకే. క్రష్?
లేరు.
ఎవరినైనా చూస్తే ఏం అనిపించదా? బాయ్, గర్ల్?
లేదు.
అస్సలకి. పోనీ చిన్న పిల్లల్ని చూసినా కూడా క్యూట్గా ముద్దుగా అట్లా కూడా అనిపించరా?
క్యూట్గా ముద్దుగా అనిపిస్తారు అంతే.
అంతే. నీకు నువ్వు మిర్రర్లో చూసుకొని ఏమనుకుంటావు?
I will love myself అనుకుంటాను.
ఇప్పుడు ఫ్యామిలీ ఎవరు లేరు కాబట్టి ఎలోన్గా ఉంటున్నావు.
యా.
ఒక్కరివే ఉంటున్నావు ఇంట్లో, లేదంటే సిస్టర్స్ వాళ్ళ దగ్గర ఉంటున్నావు?
లేదు, ఒకటే ఉంటున్నాను.
ఒక్కడివే. ప్రజెంట్ అయితే కాలేజ్ మళ్ళీ మొత్తం
డిగ్రీ మళ్ళీ చదవద్దా? Bachelors then masters.
ఎక్కడ ప్రాపర్?
తిరుపతి.
ఓకే. 10th వరకు స్కూల్కి వెళ్తుండేనా?
వెళ్తుండే.
బంక్స్ ఏమన్నా కొడుతుండేనా?
బంక్స్ ఏం కొట్టలేదు, చెప్పాను కదా ఇర్రెగ్యులర్గా వెళ్తుండే.
ఎందుకని?
మా మదర్ వాజ్ హార్ట్ పేషెంట్.
అయితే నువ్వు ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటున్నానా, చూసుకుంటే?
మా మదర్ని చూసుకుంటూ ఉండే. వర్క్ మేట్స్ ఉన్నారు.
అప్పటికి మీ సిస్టర్స్ మ్యారీడా?
నువ్వు ఒక్కడివే ఫేస్ చేస్తుండే అయితే.
యాహ్!
నీ లైఫ్లో పెయిన్ఫుల్ అంటే ఏమైనా ఉందా?
మా మదర్ ఎక్స్పైర్ అవ్వడం నాకు పెయిన్ఫుల్.
అప్పటి నుంచే నీకు వాయిస్ ప్రాబ్లం ఏమైనా ఉండేనా?
చిన్నప్పటి నుంచి సేమ్ వాయిస్ ఉందనే కదా చెప్తున్నాను.
మరి మీ మమ్మీ ఏం మాట్లాడపోతుండే?
దేని గురించి?
వాయిస్ గురించి కానీ, అరే నీకెందుకు ఇలా వచ్చింది అని.
అలా ఏం మాట్లాడేది కాదు.
అంటే అప్పటికి నువ్వు చిన్నగానే ఉన్నావు కదా, ఆ టైంలో అంతే ఉంటుంది కదా వాయిస్.
మేబీ. యాహ్! ఎయిత్, నైన్త్ నాకు సిక్స్త్, సెవెంత్‌లో బాగా అనిపించింది. ఎయిత్ వరకు కూడా కొంచెం అనిపించేది. వాయిస్ మాట్లాడేటప్పుడు కొంచెం. కానీ అలవాటయిపోయిన వాయిస్‌ని మనం చేంజ్ చేయలేము, నిజం చెప్తున్నా. You can't change a voice. That's how personality reflect చేస్తుంది వాయిస్ అనేది.
ఓకే.
సో, ఒక voice we can never change some things in our life.
అయితే నువ్వు మొత్తానికి క్లారిటీ ఇచ్చింది ఏంటంటే జెండర్ అనేది ఎప్పటికి చేంజ్ చేసుకోనని.
యాహ్!
అది మాత్రం క్లారిటీ ఇచ్చి, కానీ నీ ఇష్టం వచ్చినట్టుగా లీవ్ చేస్తావు.
క్లారిటీ ఉంది. Yeah! I will live.
Okay. ఈ ట్రోలర్స్ని ఎందుకు తిడుతున్నావు?
ట్రోల్ చేస్తున్నవాడు తిడుతున్నా.
ఎందుకని? అంటే నువ్వు కూడా అలానే వీడియోస్ చేస్తున్నావు కదా.
సో, వాళ్ళు అలా వీడియోస్ చేస్తేనే కదా తిడతాను.
ఓకే. అంటే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చావు కదా నువ్వు
They are giving me chance కాబట్టి నేను తిడుతున్నా కదా.
వాళ్ళతో ఏం ప్రాబ్లం నీకు?
వాళ్ళకి నాతో ఏం ప్రాబ్లమ్?
నువ్వు ట్రోల్ చేయి, నువ్వు మళ్ళీ లేడీ గెటప్ వేసుకొని చేస్తే వాళ్ళకి ప్రాబ్లమ్.
ఏం ప్రాబ్లమ్?
ఎక్స్పోజ్ చేస్తున్నావు.
ఎక్స్పోజ్ అంటే ఒక వీడియోలో ఎక్స్పోజ్ చేశాను. Okay. It's okay. Then other videos? Food తింటుంటే వాళ్ళకి ప్రాబ్లమ్ వచ్చిందా? ఫుడ్ మేడ్ చూపిస్తే ప్రాబ్లమ్ వచ్చిందా?
ఇదిగో నేను ఫస్ట్ ఒక నిమిషం, నేనే చెప్తున్నా, ట్రోలర్స్ దాకా వద్దు మ్యాటర్, నేనే చెప్తున్నా. ఫస్ట్ వీడియో నేను చూసింది ఫుడ్ తినే వీడియో ఒకటే. నువ్వు ఏదో కుకింగ్ చేసేసి వీడియో తీసుకొని వెళ్ళి ఫేస్ చూసి చూపించావు, ఓకే ఫైన్, ఒక అబ్బాయి అనిపించింది. దాని తర్వాత హ్యాండ్స్ చూసేసరికి ఇంకా షాక్ అందరు ఇంకా మరి.
That's what I'm telling you. Like, never judge a person gender or sexual orientation. Just be what you are.
Okay. అంటే డ్రాగ్ అనుకోవచ్చా?
Not drag. నేను పర్ఫార్మ్ ఏం చేయట్లేదు కదా. I'm not doing for any money or anything. Like, drag is a person who performs for living out, like for money or for entertainment.
Okay.
I'm not doing that కదా.
మూవీస్ ఏమన్నా చూస్తూ ఉంటావా?
Yeah! Game of Thrones web series చూస్తూ ఉంటా ఎక్కువ.
ఎలాంటివి?
Game of Thrones Korean web series చూస్తున్నా ఎక్కువ.
తెలుగు ఏం చూడవు అయితే?
చూస్తాను. మా మదర్ ఉన్నంత వరకు కార్తీక దీపం చూపించేది డైలీ. కార్తీక దీపం మా మదర్ ఫేవరెట్ సీరియల్. నేను కూడా చూస్తుండే హెవీగా.
Favourite hero?
Pawan Kalyan. మా ఇంట్లో అందరూ పవన్ కళ్యాణ్.
ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకుంటావా మరి?
అంటే పెళ్లి చేసుకుంటేనే మనిషా? ఎన్నో మంది పెళ్లి చేసుకోకుండా లేరా?
నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు చేసుకుంటావా చేసుకోవా, నీ ఒపీనియన్ కావాలి.
నా ఒపీనియన్ డిపెండ్స్. ఎవరైనా మంచి వ్యక్తి దొరికితే. I will not see his gender or whatever.
ఆ?
యాహ్!
ఇదేంటి?
యాహ్! ఏమైంది?
ఆ, చెప్పు చెప్పు, కంప్లీట్ చేయి.
Like I am not being any like gender, ఒకే జెండర్‌లో ఉండాలని నేనేం ఫీల్ అవ్వట్లేదు కాబట్టి maybe any person with good heart.
Good heart ఉండి ఎవరు వచ్చినా పర్లేదంట, పెళ్లి చేసుకుంటారంట.
Yeah! Good heart ఉండాలి.
ఓకే.
మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ మిమ్మల్నా లేదంటే వచ్చిన పర్సన్?
మా ఇంట్లో వాళ్ళు చేయాలి. వచ్చే పర్సన్‌ని. నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టే కదా ఇంత ఓపెన్‌గా ఉన్నాను.
అవునవును.
Like whatever I am doing, మా ఇంట్లో వాళ్ళు లేకపోయింటే నిజం చెప్పాలంటే నా వల్ల ఏది 1% కూడా అయ్యుండేది కాదేమో. If my mother is not supportive, 1% కూడా ఉండేది కాదు. నేను whatever I am living right now.
Okay. Comments ఎలాంటివి వస్తుంటాయి జనరల్గా?
50-50 నిజం చెప్పాలి. 75-25. కొంతమంది మంచిగానే పెడతారు కామెంట్స్ దేవుడి దయ వల్ల. కొంతమంది బ్యాడ్‌గా పెడతారు. ట్రోల్ అండ్ వీడియోస్ ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. మిగతావన్నీ బాగున్నావనే వస్తాయి. You can see the comments.
నువ్వు లేడీ గెటప్ చేసుకొని రీల్స్ చేస్తున్నావుగా, వాటికి కూడా కామెంట్స్ వస్తున్నాయి హాట్ అని, అలా అని, బ్యూటిఫుల్ అని. అప్పుడు నీకేమనిపిస్తుంది? అరే బాబు ఇదంతా
నేను పెడుతూ ఉంటా కింద.
ఏమని?
అంతా మేకప్ హాఫ్ కిలో అని చెప్పి.
ఓకే.
నేను ఎన్ని వీడియోలో పెట్టినా మేకప్ అండ్ ఫిల్టరే వల్లే బాగుంటారని చెప్తాను మొహం మీద. లైక్ ఇన్ పర్సన్ మీరు చూస్తున్నారు బాగుందా ఫేస్, ఏదో యావరేజ్గా ఉంది, ఆడ ఎట్లా కనిపిస్తాను. ఎవరైనా మేకప్ ఫిల్టర్స్లో బాగానే ఉంటారు, రియల్ లైఫ్లో చూసి బాగున్నారని చెప్పాలి.
ఓకే.
దాంట్లో ఇంత షార్ట్గా కనిపిస్తాయి, ఇంత ఉన్నాను. So everything matters. ఇన్స్టాలో జరిగేవన్నీ రియల్ కాదు, రియల్గా జరిగేవన్నీ ఇన్స్టా కాదు.
ఓకే. స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. జెండర్ గురించి చెప్పలేదు మీరు, చేంజ్ చేసుకుంటా అని కూడా చెప్పలేదు. కానీ మ్యారేజ్ అయితే ఎవరినైనా ఎలా చేసుకొని ఏం చేస్తారు? మ్యారేజ్ ఎందుకు చేసుకుంటారు నాకు
Marriage is only for reproduction అని మీరు అనుకుంటున్నారా?
అని నేను అనుకుంటున్నా.
అంటే ఓన్లీ మిమ్మల్ని గంగిరెద్దులాగా ఒకరికి మ్యారేజ్ చేసేసి మీ దగ్గర బిడ్డల్ని కండడానికి మీ ఇంట్లో వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటున్నారు.
సిస్టమ్ అలానే ఉంది.
సిస్టమ్ అంటే అన్ని సిస్టమ్తో ఫాలో అయిపోతామా? సిస్టమ్ అయితే
నేనేం అడుగుతున్నా, నేను నిన్ను అడుగుతున్నా.
There is సతీ సహగమనం where you need to die along with your husband.
అవును.
I feel anybody should not do that. ఎవరికి ఉండంగానే వైఫ్ హస్బెండ్ చనిపోవాలి అలా ఏం లేదు. I just don't name anybody. అలా అని చెప్పి చేసేస్తున్నారా? కాలిపోతున్నారా అమ్మాయిలు? డివోర్స్ చనిపోగా బతుకున్నప్పుడే డివోర్స్ ఇచ్చేస్తున్నారు. చనిపోయాక వెంటనే మూడో నెలలు కాకముందే పెళ్లి చేసుకుంటున్నారు. In
సరే, నువ్వేం చేస్తావు? ఏ జెండర్ అయినా ఓకే అంటున్నావు.
person, you are marrying a person. I don't think marriage is also very important. Marriage చేసుకున్న దేనికి? To leave a person who is beside with you for your life అని చెప్పి ఒకరిని ఇస్తున్నారు, అంతేగాని పిల్లల్ని గండానికి అని కాదు కదా. That's what the society culture tell us, not society. That's what the culture tell us, not society.
Happy moment ఏమన్నా ఉందా మరి లైఫ్లో?
అన్నీ happy moments. I travel half of the India, మొత్తం ట్రావెల్ చేసా with my mother.
ఎందుకు?
My mother is a quiet traveller. నేను కూడా బాధగా ఏమన్నా అనిపించినా, సంతోషం ఎక్కువ వచ్చినా ఎక్కడికో ఒక ఊరికి వెళ్తూ ఉంటాం.
So, we travelled a lot.
ఇప్పుడు ఎలా ఉంటున్నావుగా మరి ఇప్పుడు అనిపిస్తే?
ఎప్పుడైనా ట్రావెల్ చేస్తాను. అలోన్ ఉన్నా, ఎట్లున్నా మా మదర్ వాస్ ట్రావెలింగ్. నాకు ట్రావెలింగ్ బాగా అలవాటు ఉంది కాబట్టి ఎక్కడికైనా వెళ్తూనే ఉంటా. కాకపోతే మదర్ చనిపోయి ఇంకా 3 మంత్స్ అయింది మొన్నే కాబట్టి ఈ 3 మంత్స్ ఏం వెళ్ళలే. అంతకు ముందు వరకు వెళ్తూనే ఉండే. ఇప్పుడు కూడా వెళ్తాను. ఇప్పుడు వచ్చాను కదా హైదరాబాద్. It's a travel after third month ceremony. Anyway, so ఇంకా ట్రావెల్ చేస్తూనే ఉంటా.
మమ్మీ ఎక్స్పైర్ అయ్యి 3 మంత్స్ అవుతుందా?
యాహ్!
3 మంత్స్ అవుతుంటే ఇంకా నీకు ఆ పెయిన్ చాలా ఉంటుంది.
ఉంది.
ఎక్స్ప్రెస్ చేసుకోలేవు, ఏడ్చి ఏడ్చి ఎండిపోయింది అంటారు.
యాహ్! మా మదర్‌కి యాక్చువల్లీ క్యాన్సర్‌తో చనిపోయారు. సో, 1 మంత్‌లో అసలు దేవుడు కనిపించాడు మాకు. అంటే అప్పుడే తెలిసొచ్చింది like money can't buy happiness or life అని చెప్పి. లైక్ మా దగ్గర డబ్బులున్నాయి. We have more than sufficient money to give her the treatment. But ట్రీట్మెంట్‌కి మా పర్సన్ రెస్పాండ్ అవ్వాలి కదా! అది.
ఓకే.
సో, మేము డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాము. Because నేను మా మదర్ బద్రీనాథ్‌లో ఉన్నాము. సో, బద్రీనాథ్‌లో ఉన్నప్పుడు she felt సడెన్‌గా స్టొమక్ అబ్డోమెన్ దగ్గర పెయిన్ ఎక్కువ అయింది. సో, మా మదర్ ఇంకా వెళ్ళిపోదామంటే we came to Tirupati. Tirupati వచ్చి ఇక్కడ లోకల్ డాక్టర్ దగ్గర చూయించుకుంటే సర్వైకల్ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ అని చెప్పారు.
ఓకే.
వెంటనే మేము చెన్నైకి వెళ్ళాము. చెన్నైకి వెళ్తే అప్పటికే వాళ్ళు 5 ఇయర్స్ అని నుంచి స్టార్ట్ చేశారు. 5 ఇయర్స్ బతకచ్చు, 3 ఇయర్స్, 2 ఇయర్స్, 3 మంత్స్, ఆఖరికి 1 మంత్ అని చెప్పి పంపించేసే టైంలో మా మదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే.
సో, అప్పుడు అర్థమైంది కొంచెం.
మమ్మీ డ్రీమ్ ఏమైనా ఉందా నీ మీద?
మా మదర్కి ఏం డ్రీమ్స్ అలా ఏం లేవు.
నువ్వు ఇలా అవ్వాలి, ఇలా ఉండాలి అని ఏం లేదా?
ఏం లేదు. తను ఎప్పుడు ఎలా ఉన్నా కానీ నీ ప్యాషన్ నువ్వు ఫాలో అవ్వు, నీకు నచ్చినట్టు ఉండు అని చెప్తుంది.
Okay Siddhu, thank you so much. So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.